Hello friends, welcome back to our channel. Pulwama ఉగ్రదాడి అనంతరం భారత వాయుదళం మిరాజ్ 2000 యుద్ధ విమానాలతో పాకిస్తాన్పై విరుచుకుపడిన సంగతి తెలిసిందే. భారత వైమానిక దళానికి చెందిన మిరాజ్ 2000 యుద్ధ విమానం టెర్రరిస్టుల శిబిరాలపై బాంబుల వర్షం కురిపించగా, ఈ యుద్ధ విమానంపై ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. కార్గిల్ యుద్ధంలో భారతదేశానికి కీలకంగా ఉపయోగపడిన మిరాజ్ 2000ను మరోసారి ఇప్పుడు భారత్ ఉపయోగించింది. కంపెనీ తయారు చేసిన మిరాజ్ విమానాలు శత్రు స్థావరాలపై బాంబుల వర్షం కురిపించడంలో కీలకంగా వ్యవహరించాయి. మిరాజ్ 2000 యుద్ధ విమానాలు 1984 నుంచి ఫ్రెంచ్ నావికాదళంకు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు India, Egypt, Greece, Peru, Qatar, Taiwan, UAE దేశాలలో అందుబాటులో ఉన్నాయి. ఆకాశంలోకి బాంబులను వేయగలదు. ఫ్రాన్స్కు చెందిన డసాల్ట్ ఏవియేషన్ తయారు చేసిన మిరాజ్ 2000 యుద్ధంలో అనేక పాత్రలు పోషిస్తోంది. 1970లో మిరాజ్ తయారీ మొదలైతే 1984 నుంచి ఫ్రెంచ్ ఎయిర్పోర్ట్కు సేవలు అందిస్తోంది. మిరాజ్ 2000లో సింగిల్ సీటర్, డబుల్ సీటర్ యుద్ధ విమానాలు ఉన్నాయి. ఈ విమానంలో 9 చోట్ల ఆయుధాలను తీసుకెళ్లొచ్చు. ఎయిర్ టు ఎయిర్ అంటే ఆకాశం నుంచి ఆకాశంలోకి బాంబులను వేయగల సత్తా మిరాజ్ 2000 యుద్ధ విమానానికి ఉంటుంది. ఇంకా multi target air to air intercept యుద్ధ క్షిపణులు, మ్యాజిక్ 2 యుద్ధ క్షిపణులను మోసుకుని వెళ్ళగలిగే సామర్థ్యం ఈ యుద్ధ విమానాలకు ఉంది. MBDA BGL 1000 laser guided bomb, MBDA AS-30L, MBDA Armat anti radar missile, MBDA AM-39 Exocet antiship missile, MBDA rocket లాంచర్లు, MBDA Apache ఆయుధాలను ఈ యుద్ధ విమానం మోసుకుని వెళుతుంది. ఈ యుద్ధ విమానాలలో TV, CT, CL, DP laser ఉంటుంది. ఈ లేజర్ గైడెడ్ ఆయుధాలు పగలు రాత్రి అనే తేడా లేకుండా పనిచేయగలవు. మిరాజ్ 2000ను భారత్లో తొలిసారి 1999లో వాడారు. కార్గిల్ వార్ సమయంలో ఈ యుద్ధ విమానం ఆశ్చర్యకరంగా భారత్ వెలుగులోకి తెచ్చింది. ప్రస్తుతం మన భారతదేశం దగ్గర 2000 H model 42, 2000 TH model 8 యుద్ధ విమానాలున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.